హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ మార్చి పద్నాలుగో తారీఖు జనసేన ఆవిర్భావ సభ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయో చూద్దామని వెళుతున్నాను. మీలో చాలామందికి అడ్రస్ తెలియకపోవచ్చు, అందుకని ఈ వీడియో అందరికీ హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. నేను అచ్చంపేట జంక్షన్ నుండి బయలుదేరాను. అచ్చంపేట జంక్షన్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే భానుగుడి, స్ట్రైట్ తీసుకుంటే సామర్లకోట, రైట్ తీసుకుంటే మన పిఠాపురం తిమ్మాపురం వెళ్ళే రోడ్డు అండి. ఇప్పుడు అచ్చంపేట జంక్షన్ నుంచి రైట్ తీసుకుని తిమ్మాపురం దాటి పండూరు, పండూరు దాటిన తర్వాత మన చిత్రాడ గ్రామం. ఈ విజయోత్సవ సభకు జన సైనికులు, కార్యకర్తలు, వీర మహిళలు అందరూ ఆహ్వానితులే. తిమ్మాపురం దాటామండి ఇప్పుడే. లెఫ్ట్ తీసుకుంటే సామర్లకోట హైవే, స్ట్రైట్ తీసుకుంటే మన పిఠాపురం అనమాట. పండూరు ఎంటర్ అవుతున్నామండి మనం ఇప్పుడు. పండూరు దాటాం కదండి, ఇప్పుడు చిత్రాడ ఎంటర్ అయ్యాము. కొంచెం ఎదరికి వెళితే మహాలక్ష్మి టెంపుల్ వస్తుంది, రైట్ సైడ్లో ఉంటుంది మహాలక్ష్మి టెంపుల్. మనం యూటర్న్ తీసుకోవాలి.
ఇది మహాలక్ష్మి టెంపుల్ అండి. ఈ టెం ఈ టెంపుల్ దగ్గర నుంచి మనం యూటర్న్ తీసుకోవాలి. కొంచెం ముందరికి వెళ్ళిన తరువాత లెఫ్ట్లో ఎస్బి సిటీ వెంచర్స్ కనిపిస్తుంది. మనం ఎస్బి సిటీ వెంచర్స్ లోపలికి వెళ్ళాలి. ఇక్కడే మనం జరుపుకునే జనసేన విజయోత్సవ సభ.
చూసాం కదా, మధ్య మధ్యలో అక్కడక్కడ మనం పెట్టుకుంటే ఏమైందంటే అది బైపాస్ ఒకటి రాకుండా గేటు దగ్గర పక్కా స్క్రూటినీ ఏదైతే పాస్ ఉంటుందో దాని దొంగ పాస్ కొట్టడానికి కూడా వీలు దాని సెటప్ అట్లా పెట్టాం. ఇంకా అది ఎవడు కొట్టలేడు. ఇంకా దాన్ని అది ఉంటేనే లోపలికి వెళ్ళవు. స్టేజీ ఉంటుంది, క్యూఆర్ కోడ్ ఉంటుంది. క్యూఆర్ కోడ్ ఉంటేనే నేను వస్తున్నాను కదా, నాతో పాటు నలుగురిని తెస్తున్నానంటే కుదరదు. చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది, దాంట్లో మొహమాటమే లేదు. మొన్నటిదాకా ఒక ఎత్తు, ఇప్పుడు ఆ ఎత్తు మారింది. ఎవరైతే స్టేజీ ఉంటాడో వాళ్ళు తప్పితే ఇక్కడ ఎవరు ఉంటారు దాంట్లో పక్క.
షాపర్స్ అసలు మనకి లిస్ట్ అంటే ప్రతి ఇయర్ ఇది మనకి వెంటనే మన దగ్గరే ఉన్నది. లేదంటే మనం రాజమండ్రి నుంచి తెచ్చుకోవచ్చు. ఎన్ని కావాలంటే హైవే ఉన్నది కాబట్టి రెండు మూడు రెండు మూడు లారీలు పెడితే తీసుకుని మళ్ళీ
రవి, మనం కొంత స్టాపర్ మూమెంట్ చేసుకోవాలి మనకి. ఎందుకంటే ఈ ఈ లైన్లో వచ్చేటప్పటికి నాకు దగ్గర దగ్గర ఒక ఫోర్ ప్లేసెస్లో కావాల్సి వస్తుంది. అంటే అంటే ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత క్రౌడ్ని బయటికి రానియకుండా ఆ ఎంట్రన్స్ మనం క్లోజ్ చేయాలి.
ఏదైతే మీరు పార్కింగ్ ప్లేస్ అంటారు,
పార్కింగ్లతో మీకు టెన్షన్ లేదు, వీళ్ళందరూ అక్కడికి ఎందుకు వెళ్తారు? ఇక్కడున్న జనాభా అవుట్ వెళ్ళకూడదు. మీరు సార్ క్లియర్ అయ్యేదాకా
అవును, ఇదంతా క్లియర్ అయిపోయి అవతల
ఆ మెయిన్ సార్ ఇక్కడ ఏదైతే మనం ఎంట్రీలు పెట్టుదామో మల్టిపుల్ ఎంట్రీలు అన్నీ బ్లాక్ ఆపేస్తాం. ప్రోగ్రామ్ అయిపోగానే ఆపుతాం. సార్ దిగి వెహికల్ ఎక్కి మూవ్ అయిన తర్వాత అప్పుడు రిలీజ్, అప్పుడు అక్కడ వెహికల్ మూవ్మెంట్ స్టార్ట్.
సార్, ఆ కార్లు అడ్డు ఉన్నాయంటే
ఇదో చూడు రవి, కారుది
చెప్పాను, కార్లు బైక్ పెట్టమను, రోడ్డు పెట్టు.
వెహికల్స్ ఎవరు వేసుకుండా.
నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు.
కారు దూరంగా పెట్టు, తీసుకెళ్ళి ఎక్కడన్నా.
ఇందా మైక్ తెమ్మన్నాను అందుకే కార్లు నేను తెస్తారని.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.